బొంకుల బాబు బడాయి telangana తల సిరిని పెంచింది ఆయనేనట, మన గోదావరి ప్రాజెక్టును అడ్డుకోనే లేదట అని చెప్పేసి ఇట్లా ఎట్లా మాట్లాడబుద్ధి అయింది బాబు గారు మీకు? గోదావరి ప్రాజెక్టులను అడ్డుకోలేదు, kaleshwaram ప్రాజెక్టులను అడ్డుకోలేదని చెప్పేసి నిజాలు అబద్ధాలు అయిపోతాయా సారు? ఇలా నిజాలు అబద్ధాలు అయిపోవు కదా. ఆనాడు మీరు ఎన్ని మార్ల లేఖలు రాసిండ్రు, ఎన్ని మార్ల కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసిండ్రు, ఎన్ని మార్ల కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు kaleshwaram ప్రాజెక్టు కట్టద్దు వీళ్ళు అని చెప్పేసి ఎన్ని మాటలు బొంకిండ్రు, ఎన్ని విధాలుగా కుయుక్తులు పన్నిండ్రు, ఎన్ని విధాలుగా అడ్డంకులు పన్నిండ్రు అనేది telangana సమాజం అప్పుడే మర్చిపోతుందా? telangana ఉద్యమకారులు అప్పుడే మర్చిపోతారా? ఎవరైతే నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడ రేపిండ్రో వాళ్ళు అప్పుడే మర్చిపోతారా? మర్చిపోరు కదా. ఇలా అన్ని మర్చిపోయిండ్రు. ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడ్డది. ఆ ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడ్డ దాంట్లో 10 ఏళ్ళు పచ్చగా ఉన్నారు, ఇప్పుడు ఆగమైతా ఉన్నారు. ఈ ముచ్చట్లు ఎవరు మర్చిపోరు. revanth reddy మీదకే దృష్టి పోతుంది, కాంగ్రెస్ పాలన మీదకే దృష్టి పోతుంది. నేను ఏవైనా మాట్లాడవచ్చు, నేను సందు దొరికితే మాట దొరికితే నేనే అభివృద్ధి చేసిన, నేనే IT సెక్టార్ని అభివృద్ధి చేసిన, నేనే పునాది రాళ్ళు వేసిన, ఏఐ జనరేటెడ్ కూడా ఆయన్నే చేసిండట. ఈ వచ్చే ఏఐ వీడియోలు కూడా ఆయననే ఒక అడుగు ముంగటికేసిండట. తెలుగు రాష్ట్ర ప్రజలను ముందడుగు తీసుకొని పోతా ఉన్నాడట. నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళ లాంటివి అని చెప్తా ఉన్నాడు. ఒక కన్ను కనబడదు కదా సారు. ఎప్పుడు telangana రాష్ట్రాన్ని ఆగం చేయాలి, ఎప్పుడు telangana రాష్ట్రంలో తిష్టవయ్యాలి, ఎప్పుడు telangana రాష్ట్రాన్ని అసలు కిందికి దిగజార్చాలి, ఎప్పుడు telangana రాష్ట్రం ఒక బానిసలాగానే ఉండాలి, telangana ప్రజలు ఒక బానిసలాగానే వ్యవహరించాలని. మరి ఇలా రెండు రాష్ట్రాలు నీకు ఒకటే సమానమైనప్పుడు ఆనాడు ప్రత్యేక telangana రాష్ట్రాన్ని ఎందుకు అడ్డుకున్నారు? ప్రత్యేక telangana రాష్ట్ర ఏర్పాటుకు కాలు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు, మోకాలికి బోడిగిండికి లింకు పెట్టుకుంటా ఎందుకు అడ్డుకున్నారు? ఇలా రెండు కళ్ళు ఒకటే అని చెప్పేసి ఇలా నీతి సూత్రాలు వల్లిస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటాయి బాబు గారు మీ మాటలు ఇన్నోళ్ళు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది ఇలా యావత్తు telangana సమాజం. ఆనాడు telangana రాష్ట్రానికి మీరు చేసిన అన్యాయం యాది లేదనుకుంటారా, మర్చిపోయిండ్రు అనుకుంటారా? ఆనాడు telangana ప్రజలను మీరు బానిసలుగా చూసింది మర్చిపోయిండ్రు అనుకున్నారా, యాది లేదనుకున్నారా? telangana ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టాలి, telangana ప్రజలను అవస్థపాలు చేయాలని చెప్పేసి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని చూసిండ్రో అన్ని telangana ప్రజలకెరక. రెండు నాలుకల చంద్రబాబు మరోసారి రెండు కళ్ళ సిద్ధాంతాన్ని బయటకు తీసిండ్రు. బడాయిల బాబు మరోసారి బొంకుల పురాణం వినిపించిండ్రు. నదుల అనుసంధానం పేరుతో మరోసారి telangana ను ఎండబెట్టి గోదావరిని కొల్లగొట్టడానికి బనకచర్ల భాగోతం మొదలుపెట్టిన చంద్రబాబు నోట సరికొత్తగా తెలుగు నేలకు జలహారతి అనే వినూత్న పదం పురుడు పోసుకున్నది. ఆయన దృష్టిలో తెలుగు నేల అంటే ఆంధ్రప్రదేశ్ అని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆంధ్రప్రదేశ్కు జలహారతి అన్నమాట. ఆంధ్రాకు గోదావరి నీళ్ళు ఎత్తుకపోయే తరుణం సమీపించగానే సమన్యాయం రాగం అందుకున్న బాబు పాత సంగతులన్నీ మర్చిపోయిండ్రు. మొత్తం మీద బనకచర్ల ప్రాజెక్టు కట్టి గోదావరి జలాలను ఎత్తుకపోవాలని చూస్తా ఉన్నారు. దానికి కేంద్రం మద్దతు పలుకుతా ఉన్నది, కేంద్రం సపోర్ట్ పలుకుతా ఉన్నది. ఇక మరి ఈ రెండు నాలుకల సిద్ధాంతాన్ని, రెండు కండ్ల సిద్ధాంతాన్ని తెర మీదకి లేవనెత్తిండు. తెలుగు నేలకు జలహారతి అంటే ఆంధ్రాకు జలహారతి అన్నట్లు.
ఏదైతే పోతిరెడ్డి పాడుతోని కృష్ణా బసిన్ల నీళ్ళని, కృష్ణమ్మ నీళ్ళన్నీ ఆంధ్రాకు తరలించకపోయిండో chandrababu naidu, ఇలా బనకచర్ల ప్రాజెక్టుతోని బనకచర్ల ప్రాజెక్టు కట్టి గోదావరి జలాలను ఎత్తుకపోవాలని చూస్తా ఉన్నాడు. telangana ప్రాంతాన్ని ఎడారిగా చేయాలని చూస్తా ఉన్నాడు. ఇలా రెండు కండ్ల సిద్ధాంతాన్ని తెరిచిండు. తానెప్పుడూ Kaleshwaram న్ని వ్యతిరేకించలేదని, గోదావరి మీద ప్రాజెక్టులను వ్యతిరేకించలేదంటూ బడాయిలు మొదలుపెట్టిండ్రు. అంతేకాదు, మొన్నటిదాకా హైదరాబాద్ను తానే కట్టినా అని చంద్రబాబు చెప్పిండు. ఇప్పుడు మరో అడుగు ముందుకేసిండ్రు. 2014 తర్వాత telangana thalasari adayam పెరగడానికి 2004లోనే గద్దె దిగిపోయిన తాను నాంది వలికిందంటూ వింత వ్యాఖ్యలు చేసిండ్రు. అంతా నాదే అని తన సొంత డబ్బాకు కాదేది అనర్హమని నిరూపించుకున్నారు. 2004లోనే గద్దె దిగిపోయిండు. మరి వైఎస్ఆర్ బతుకుంటే కూడా వైఎస్ఆర్ చెప్పుకుంటుండనేమో, ఇప్పుడు తలసరి ఆదాయం telangana పెరగడానికి నేనే కృషి చేసిన అని చెప్పేసి. మరి పోయిన 10 ఏళ్ళలో తలసరి ఆదాయం పెరిగింది కదా, ఎవరు ఊహించనంత ఎత్తుకు పెరిగింది కదా, ఎవరు ఊహించనంత రేంజ్లో పెరిగింది కదా. మరి ఇప్పుడు revanth reddy అధికారంలోకి రాగానే ఈ పోయిన 10 ఏళ్ళది ఇప్పుడు కొనసాగాలి కదా, మరి ఎందుకు కొనసాగుతలేదు అంటే 2004లో మీరు దిగిపోయినరు. 2004 నుంచి ఇప్పటిదాకా 2014 తర్వాత telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇలా తలసరి ఆదాయం పెరగడానికి నేనే కృషి చేసిన అని చెప్తాడు కదా chandrababu naidu. మరి ఇలా ఎందుకు పోయిన 10 ఏళ్ళల్లా తలసరి ఆదాయం నెంబర్ 1గా కొనసాగింది telangana రాష్ట్రం, మరి ఇప్పుడు ఎందుకు revanth reddy ఎక్కంగానే తలసరి ఆదాయం లాస్ట్లో చేరిపోయింది దేశ రాష్ట్రాల ముంగట? ఒకవేళ మీరు 2004లో వేసిన పునాదులే ఇప్పటి వరకు కొనసాగితే 2010లో కొనసాగిన పునాదులే ఇప్పుడు కొనసాగాలి కదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది telangana సమాజం. telangana తలసరిని పెంచింది ఆయననేనట, ఇక మన గోదావరి ప్రాజెక్టులను అడ్డుకోలేదట. 2014 2019 మధ్య చంద్రబాబు ప్రభుత్వం telangana ప్రాజెక్టులపై చేసిన ఫిర్యాదులు కొన్ని. 13/6/2018లో kaleshwaram ప్రాజెక్టు మీద చేసిండ్రు. 1/7/2017లో డిండి పాలమూరు రంగారెడ్డి భక్తరామదాసు మీద కంప్లైంట్ చేసిండు. 7/4/2017న తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకం, 19/3/2017 భక్తరామదాసు ఎత్తిపోతల పథకం, 8/2/2017 SRSP 1 Sitarama Pranahita Chevella వరద కాల్వ, 31/1/2017 SRSP 1 Sitarama Pranahita Chevella వరద కాలువ, 2016 24 4వ తారీఖు నాడు పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు పనులు నిలిపివేయాలనంటూ కేంద్రానికి చంద్రబాబు స్వయంగా లేఖ రాసిండ్రు. పాలమూరు రంగారెడ్డి didndi project 2016లో 7/11/2015 లోపభూయిష్టంగా ఉన్న కల్వకుర్తి ప్రాజెక్టుకు నీటి కేటాయింపు పెంచారంటూ 1/8/2015 పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు, 11/6/2015 పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు అని చెప్పేసి ఇన్నిసార్లు కేంద్రానికి లేఖలు రాసి kaleshwaram ప్రాజెక్టును కానీ మన ప్రాజెక్టులను కానీ అడ్డుకోవడానికి ప్రయత్నించిన బాబు గారు ఇలా నీతి సూత్రాలు వల్లించుకుంటా, సుభాషిత రత్నాలు వల్లించుకుంటా, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, నన్ను ఎవరు చూస్తలేరు లోకం అనుకుంటా ఇలా మొత్తం మీద ఈ డైవర్షన్ పాలిటిక్స్కు డ్యామేజ్ కంట్రోల్కు దిగితే ఎవరు నమ్ముతారు సారు? తెలుగు నేలకు జలహారతి అంటే తెలుగు నేల అనేది ఒక ఆంధ్రానే కనబడుతుంది నీకు, ఇంకో కన్ను మూసుకపోతుంది telangana. తెలంగాణను చీకట్లు చేయాలి, telangana రాష్ట్రాన్ని ఆగం చేయాలి అని పోయే నీ నీచపు బుద్ధి, నీ కుయుక్తి, ఎన్ని కుయుక్తులు పనినావు ఇన్నిసార్లు రా. ఇవి ఫర్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఇన్నిసార్లు ఎన్నో ప్రమాదాలు సృష్టించాలని చూసినావు, ఎన్నోసార్లు ప్రాజెక్టులను అడ్డుకోవాలని చూసినావు chandrababu naidu. ఇలా నీతి సూత్రాలు వల్లిస్తే మీ మాటలు నమ్మి రాండి బాబు రాండి, మా రాష్ట్రానికి రాండి అని చెప్పేసి రెడ్ కార్పెట్ వేసి మిమ్మల్ని పూలహారతులతో ఎదుర్కొని మీకు పట్టం కడతారని మీరు ఎదురు చూస్తానరా? ఏమో మరి మీ revanth reddy సారు అట్లాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తుండొచ్చు, కానీ telangana ప్రజలకు మీరు చేసిన అన్యాయం మాత్రం ఎవరు మర్చిపోరు. అది మర్చిపోయేటట్టు చేసిన అన్యాయం కాదు మీరు telangana రాష్ట్రానికి. రాండి బాబు రాండి అని చెప్పేసి హారతులు ఇచ్చి ఆదుకుంటారు, హారతులు ఇచ్చి ఎత్తుకుంటారని చూస్తాండేమో రెండు కండ్ల సిద్ధాంతాన్ని తెరిస్తే. తెలుగు నేల అంటూ రెండు కండ్ల సిద్ధాంతం. నాడు telangana ప్రాజెక్టులకు అడుగడుగున అడ్డుపుల్లా 2014-2019 మధ్య కేంద్రం బోర్డులకు ఫిర్యాదు. Kaleshwaram సహా ప్రతి ప్రాజెక్టు పైన విషం చిమ్మిన బాబు. telangana ప్రాజెక్టులకు వ్యతిరేకంగా ఏపీలో తీర్మానం. తానే శంకుస్థాపన చేసిన దేవాదుల పైన అదే ఏడుపు. మండిపడుతున్న రాష్ట్ర సాగునీటి రంగ విశ్లేషకులు అని చెప్పేసి. అబద్ధానికి అంగీలాగు దొడిగితే చంద్రబాబు రూపాన్ని సంతరించుకుంటుందని telangana వాదులు, రాజకీయ విశ్లేషకులు ఎద్దేవా చేస్తుంటారు. చంద్రబాబు తాజా ప్రవర్తన దీనికి మరో ఉదాహరణగా నిలుస్తున్నది. telangana రాష్ట్రం ఏర్పడిన తొలినాళ్లలోనే ఏపీ సీఎం చంద్రబాబు విషం చిమ్మడం మొదలుపెట్టిండ్రు. అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు telangana ప్రాజెక్టులపై ఫిర్యాదులు చేసిండ్రు. కానీ ఇళ్ళ మళ్ళా రెండు కండ్ల సిద్ధాంతాన్ని లేవనెత్తుకొని నేను telangana రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన, telangana రాష్ట్రం thalasari adayam పెరగడానికి 2004లోనే దిగిపోయిన నేను అప్పుడే పునాదులేసి కూసోబెట్టినా, మరి ఇలా 5 ఏళ్ల పొద్దయింది, మరి మీ thalasari adayam పెరిగేటందుకు ఇప్పుడెందుకు పునాదులు ఎత్తలేరు మీరు? అప్పుడు కూడా ఆంధ్రాను మీరే పరిపాలన చేసిండ్రు కదా మీరు దిగిపోయే నాటి దాకా. మరి ఆనాడు వేసిన పునాదులు ఇప్పుడు ఆంధ్రాలో అభివృద్ధి చకచక ముందడుగు పోయేటట్టు ఎందుకు చేస్తలేదు? అంటే telangana ప్రజలు ఏదైనా నమ్ముతారని అనుకుంటుండ్రా? telangana ప్రజలు ఏది చెప్పినా వింటారని అనుకుంటుండ్రా? ఇది గుర్తుపెట్టుకోండి సార్ వాళ్ళు, ఇక్కడ మొలిచిన గడ్డి పోచకు కూడా తిరుగుబాటు లేవనెత్తే తత్వం ఉంటది. ఎప్పుడు బానిసలుగా చూస్తాం telangana రాష్ట్రాన్ని, ఎప్పుడు చిన్న చూపు చూస్తాం telangana రాష్ట్రం అంటే ఇగో ఇటువంటి రోజు ఎప్పుడో వస్తుంది. ఆ వచ్చిన రోజు మీ పాపం పండక తప్పదు. telangana రాష్ట్రం మీద మీరు కపటపాయిరం చూపించినంత మాత్రాన telangana ప్రజలు మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. ఇలా అంతగానో మంది ఉంటే బనకచర్ల ప్రాజెక్ట్ ఆఫ్ చేయి.
telangana కు గేమ్ చేంజ్, అది ఆంధ్రాకు గేమ్ చేంజరు, telangana కు డేంజర్ అని చెప్పేసి బనకచర్ల ప్రాజెక్టును కట్టి గోదావరి నీళ్ళని అన్నిటి తోడేద్దామని చూస్తున్నావు కదా. నీకు నిజంగా తెలుగు రాష్ట్రాలలో telangana రాష్ట్రం వస్తే తెలుగు నేలలో నువ్వు పలికిన చిలక పలుకు, నువ్వు పలికిన పలుకులల్లా తెలుగు నేలకు అని చెప్పేసి మాట్లాడినావు కదా. ఇక మరి తెలుగు నేలల telangana కూడా ఉంటే ఎంబటే బనకచర్ల ప్రాజెక్టు కట్టుడు ఆఫ్ చేయి, గోదావరి నీళ్ళను మళ్లించకపోవడం ఆఫ్ చేయి, అప్పుడు నమ్ముతారు. ఎంతసేపు telangana రాష్ట్రానికి అన్యాయం చేసే దిశగానే ముందడుగు పోయిరు తప్ప telangana రాష్ట్ర ప్రజలకు కానీ telangana రాష్ట్రానికి కానీ ఏనాడు మీరు మంచి చేసే దిశగా ముంగడికి పోలే. ఇది యాద పెట్టుకోండి.